వీరవాసరం మండల సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. వీరవాసరం మండలంలో గత కొంతకాలంగా నెలకొన్న టీడీపీ జనసేన మధ్య విభేదాలు మండల పరిషత్ సమావేశంలో ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఎంపీటీసీ కొల్లేపర శ్రీనివాస్, ఎంపీపీ దుర్గా భవానీ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. జనసేన ఎంపీటీసీలు ఎంపీపీ దుర్గా భవానీని అధికారుల సాక్షిగా ఎండగట్టారు. అభివృద్ధి పనులకు గ్రాంటులు ఇస్తామని తీర్మానం చేయించుకొని శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం లేదని జనసేన ఎంపీటీసీలు గుల్లిపల్లి విజయలక్ష్మి, శ్రీనివాసులు ఆరోపించారు. వైసీపీ ఎంపీటీసీలకు కోరినన్ని నిధులు విడుదల చేస్తున్నారని మండిపడ్డారు. అధికారులు కూడా మండల పరిషత్ సమావేశానికి సకాలంలో రావడం లేదని, గంటల తరబడి సమావేశ మందిరంలో వేచి చూడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీపీ తీరును నిరసిస్తూ ఎంపీటీసీలు విజయలక్ష్మి, శ్రీనివాసులు సమావేశాన్ని బాయ్కాట్ చేశారు.
ఎండీఓ గారు నాకు గ్రాంట్ మీ తీర్మానం చేసి ఎందుకు శాంక్షన్ పంపించలేదు? నాకు అది కావాలి. ఏమన్నా ఏంటిది? ఏంటి ఈ వివక్ష? ఏంటి వివక్ష ఏంటంటే ఏదో ఎంత దారుణం అంటే అధికార పక్షంలో ఉండి తెలుగుదేశం ఎంపీటీసీ అయింది, మళ్ళీ పైగా మండల పార్టీ ప్రెసిడెంట్ పేరు చెప్పుకుంటారు తప్ప వైఎస్ఆర్ ఎంపీటీసీ అందరికీ కూడా గ్రాంట్ ఇచ్చి నాకు
తీర్మానం వస్తుంది. లేకుండా తీర్మానం ఇవ్వరు. వాళ్ళు మాట్లాడరేమో, మీకు అన్యాయం జరిగినా మీకు మాట్లాడచ్చు. అది నా బాధ్యత కాదే, అది నా బాధ్యత కాదే. నాకు ఆకలిస్తే నేను తింటా, నాకు ఆకలిస్తే నేనే తింటా, పక్కోడికి ఎట్టను. నాకు ఆకలిస్తే నేనే తింటా. నాకు అన్యాయం జరిగింది, మీరు ఒప్పుకోవాలి ఆ విషయం, మీరు ఒప్పుకోవాలి. మార్చమనే చెప్పారు, మార్చమని చెప్పారు మేడం. మీరు కూడా మారుస్తాన్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎజెండా మార్చను, మీ వర్క్ యాడ్ చేస్తానన్నారు మేడం. మీరు ఎంపీపీ గారు, మీరు ఏం చేసినా చెల్లుతుంది. అరవడం ఏంటి సార్? అరవడం ఏంటి మేడం? అరవడం ఏంటి? నేను ఇప్పుడు మీతో మాట్లాడట్లా, నేను ఇప్పుడు మీతో మాట్లాడట్లా. ఎవరైతే సెలెక్ట్ చేశారో వాళ్ళు చెప్పండి. అయితే మీరు ఎందుకు ఇస్తున్నారు? క్యాన్సిల్ షెడ్లు ఎవరు శాంక్షన్ చేశారు వాళ్ళు నిలబడండి. ఏ ఎంపీటీసీ కన్నా తెలుసా? కుటుంబరావు గారు మీకు చెప్పారండి? శ్రీని గారు మీకు చెప్పారా? ఆదర్శ్ గారు మీకు చెప్పారా? మా మండలం హెడ్ క్వార్టర్ కంటండి ఒకటంట 11,000 ఓటింగ్, మాకు ఒక్క క్యాటర్ షెడ్ ఇచ్చారు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వమా కూటమి ప్రభుత్వమా? మాట్లాడితే నుంచుంటే అక్కడ 10 మంది సర్పంచులు నుంచొని ఫైట్ చేస్తే ఎంపీపీ గారికి ఏం కాకుండా
అధికార పార్టీ అయినా కూడా నా పరిధిలో చాలా అన్యాయం జరిగిందని నేను ఈ రోజు, ఎందుకంటే హెడ్ క్వార్టర్ 10,000 ఓటింగ్ ఉన్న ఈ హెడ్ క్వార్టర్ లో నలుగురు ఎంపీటీసీలు ఉంటామండి, ఇద్దరం వైఎస్ఆర్, ఇద్దరు జనసేన. అది మండలం హెడ్ క్వార్టర్ లో ఎంత ఉంటది? నా పరిధిలో నేను పెట్టిన వర్కుల్లో ఎందుకు కుదించడం జరిగింది అన్నది నేను ఫస్ట్ పాయింట్ అక్కడ అడిగినప్పుడు ఎంపీపీ గారు నోరేసుకొని పడిపోతే ఇక్కడ ఏది చేయను అంటున్నారు. ఇది ఏంటి? ఇది ఏకపక్ష ధోరణి కాదా? నేను కూడా చెప్పా, ఎంపీపీ గారు ఉద్దేశపూర్వకంగానే నన్ను తొక్కాలని చూస్తున్నారు. ఖచ్చితంగా నేను ఒక్క నుంచి చెప్తా, ఎందుకంటే నేను వర్కులు పెట్టినప్పుడు మీకు 5 లక్షలే శాంక్షన్ చేస్తానని చెప్పాల్సిన బాధ్యత ఎంపీపీ గారు.
మేము ఎంపీటీసీ పరిధికి వచ్చి జనాభాను బట్టి 5 లక్షల నుంచి 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే నా ఎంపీటీసీ పరిధి వచ్చేటప్పటికి 10 లక్షలు ఇచ్చారు. ఆ 10 లక్షలు ఇస్తే గత ప్రభుత్వ ఎమ్మెల్యేలు నా ఆ ఎంపీటీసీకి ఏ గ్రాంట్ ఇవ్వకూడదని చెప్పడం జరిగింది. అదే విషయం నా దగ్గరికి వచ్చి మన ఎంపీ గారు ఎలా చెప్పడం జరిగింది. ఆ రోజున నేను ఒకటే మాట చెప్పా, నాకు వాళ్ళు ఏ గ్రాంట్ ఇవ్వద్దు అంటున్నారు కాబట్టి ఇంకా మనకే సంవత్సరం సంవత్సరంన్నర మనకి ప్రభుత్వం మారుతుంది. ప్రభుత్వం మారిన వెంటనే ఫస్ట్ ఎంపీటీసీ గ్రాంట్గా నాకు ఇమ్మని అడిగిన వెంటనే ఓకే అన్నారు. అన్ని తీర్మానాలు అవని, కానీ ఎంపీటీసీకి ఈ రోజున 3.5 సంవత్సరాలు ఉంది, ఒక్క రూపాయి కూడా నా ఎంపీటీసీ పరిధిలో చేయించుకోలేదనే బాధ వస్తుంది. నేను గతంలో మా నాన్నగారు కూడా ఎంపీటీసీగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోవటం వలన ప్రెస్టేజీగా తీసుకుని నేను ఎంపీటీసీగా నడపడం జరిగింది.